Hi hello welcome to my YouTube channel Nagini Bujjamma. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఎప్పుడైతే పూజ చెయ్యొద్దు అనుకుంటానో అప్పుడైతే మా చెట్లల్లో చాలా పూలు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారా మందారం పూలు? ఇంకో ఇంకా ఇక్కడైతే చాలా బోలెడన్ని పూలు ఉండేటివి కనిపిస్తున్నాయా? నేను ఎప్పుడైతే పూజ చెయ్యొద్దు అని ఉంటుందో నా తల రాతలో, అప్పుడు మాత్రం మా చెట్లల్లో చాలా పూలు ఉంటాయి. నేను పూజ చెయ్యాలి అనుకున్నప్పుడు ఎవ్వరో ఒకరు తెంపుకొని వెళ్ళిపోయి ఉంటారు ఫ్రెండ్స్ పూలు మాత్రం అన్నీ. ఇదిగో ఇక్కడ ఒక నిమ్మ చెట్టు, రెండు నిమ్మ చెట్లు, ఇక్కడ ఒక నిమ్మ చెట్టు, అక్కడ ఒక నిమ్మ చెట్టు. అవైతే మేము పెట్టినవి కాదు, పడినవి అన్నమాట. కనిపిస్తున్నాయి కదా. ఇటు పక్క కనకాంబరాలు అయితే బోలెడన్ని ఇడిగేటివి, కాకపోతే ఇటుపక్క మా పెద్దమ్మ వాళ్ళు ఆవులతో కట్టేసి అన్నీ మేపేశారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా తినేసాయి. వీడు ఒక అరటి చెట్టు, జామ చెట్లు అయితే పిందులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడే అంత పింది, కాయలు అయితే పెద్ద అవ్వలేదన్నమాట. చూస్తున్నారా? అయ్యయ్యో, ఇక్కడ గువ్వ గూడు కట్టుకునింది ఫ్రెండ్స్, బుజ్జి గువ్వ. చేయించమంటారా నెక్స్ట్? అయ్యయ్యో, గుడ్లు పెట్టుకునింది ఫ్రెండ్స్, చూస్తున్నారా? దాన్ని అయితే నేను ముట్టుకోలేక కొమ్మను మాత్రమే ముట్టుకున్నాను ఫ్రెండ్స్. మూడు గుడ్లు పెట్టుకునింది గువ్వ పక్షి. సూపర్ ఉంది కదా. అయ్యో అయ్యో అయ్యయ్యో, నాకు ఈరోజు చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్ ఆ చెట్లో పూలు చూస్తా అంటే. నేను పూజ చేయను అనుకున్నప్పుడే చెట్లో పూలు దండిగా ఉంటాయి, పూజ చెయ్యాలి అనుకున్నప్పుడు అస్సలు పూలు ఉండవు. ఇదిగో అక్కడ కనిపిస్తుందా అరటి చెట్టు గెల వేసింది ఫ్రెండ్స్. ఇవైతే బంతంటికాయలు అన్నమాట, పెద్దవి. ఒక్కాయ తింటేనే యాష్ అయిపోతుంది, మొత్తం ఫుల్ పొట్ట మొత్తం ఫుల్ అయిపోతుంది అన్నమాట.
బుజ్జి అంటికాయలు మా ఇంటి దగ్గర లేవు ఫ్రెండ్స్, అక్కడ ఊరి దగ్గర ఉన్నాయి బుజ్జి అరటి పండ్లు. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.